Hi, hello, welcome to today tomorrow. ఈ రోజున పవన్ కళ్యాణ్ నిన్న 10వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కొంత ముఖ్యమైన కామెంట్ చేయడం, అది కూడా కులాల మీద విపరీతమైన కామెంట్.
మతానికి సంబంధం లేకుండా అన్నిటినీ అధిగమించి సర్వం మానవాళి అంతా ఒకటే అని ఆలోచించి అలాంటి ఆలోచన విధానం వచ్చిన తర్వాత నాలాంటి వాడికి కమ్మ, కాపు, దళితులు, బీసీ కులాలు, యాదవులు అని మాట్లాడటానికి నిజంగా చచ్చిపోయేవాడు ఒకప్పుడు.
ఒకప్పుడు. కానీ ఇప్పుడు మాత్రం ఆయన చావట్లా. ఎందుకంటే ఒకప్పుడు తాను కులం పేరెత్తడానికే తీవ్రంగా బాధపడ్డాను నేను. ఈ రోజున కులం అనేది అనే దాన్ని లేకుండా నేను రాజకీయాలు చేయలేకపోతున్నాను అన్నంత కామెంటు చేశాడు. దానికి నిదర్శనం ఏంటి అంటే, ఒకసారి దీనిలోంచి బయటికి వెళ్ళు, ఆయన ఎన్నిసార్లు కాపు కుల ప్రస్తావన చేశాడో, ఎన్నిసార్లు కమ్మ కుల ప్రస్తావన చేశాడు, ఎన్నిసార్లు రెడ్డి కుల ప్రస్తావన చేశాడు, అదేందో తెలీదు. రెల్లి కులాన్ని గురించి చాలా ప్రత్యేకించి చెప్పిన పరిస్థితులు ఉన్నాయి.
కులాలని ఒక కులంతో అంటే కులాలు కమ్మ, కాపు, దళితులు, బీసీ కులాలు, యాదవులు కులాలను బీసీలు కానీ మిగతా కులాలు కానీ కులాలని ఏ కులం అణగారిన కులాలను కూడా కమ్మవారి సామాజిక వర్గాన్ని కానీ రెడ్డి సామాజిక వర్గాన్ని కానీ నన్ను కులం పేరుతో కులాన్ని కులాలు, కుల రిజర్వేషన్లు, మాలమాదిగ దళిత కులాలు, రెల్లి కులాలు, పైగా కులాలు, గోసంగి, బైండ్ల కులాలకి.
ఒకసారి చూడండి, కులరహిత సమాజాన్ని నిర్మిద్దామని చెప్పే ఇతను ఆ తర్వాత కులానికి సంబంధించి ఎందుకు ఇన్నిసార్లు మాట్లాడాల్సి వస్తుంది, కులం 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 అని చెప్పేసి ఎందుకు అన్నిసార్లు అనాల్సి వస్తుంది? అసలు కులాల్లో ఒక గంట పాటు సాగిన తన ఈ ప్రసంగంలో కాపు అనే ఒక కులం గురించి 127 సార్లు అన్నారని ఈ సభకు వచ్చిన వాళ్ళు లేకపోతే ఈ సభని అబ్జర్వ్ చేసిన వాళ్ళు లెక్కేసిన పరిస్థితులు ఉన్నాయి. అది నిజమా కాదా అని పక్కన పెడితే కాపు కులం గురించి ఈయన చాలా ఎక్కువ మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయి. ఆ తర్వాత కమ్మ 14 సార్లు, రెడ్డి 22 సార్లు, ఇకపోతే రెల్లి కులానికి సంబంధించింది కూడా పవన్ కళ్యాణ్ చాలా ఎక్కువ సార్లు ప్రాధాన్యత ఇచ్చి మరీ ప్రస్తావించిన పరిస్థితులు ఉన్నాయి. అసలు ఏంటి రెల్లి కులం ఏంటి, ఎందుకు రెల్లి 21 సార్లు ఈ కులం ప్రస్తావన చేయగా మొత్తం 300 సార్లు కులానికి సంబంధించిన ఉచ్చారణ చేశారు ఈయన పవన్ కళ్యాణ్. ఏదో ఒకసారి ఆ పవన్ కళ్యాణ్ వీడియో పెట్టాము, ఒకసారి చూద్దాం.
పవన్ కళ్యాణ్కి ఎందుకు ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఒకటే, ఈయన కాపుల్లో పుట్టడం, కాపుల్లో పుట్టాడు. జగన్మోహన్ రెడ్డి రెడ్డిసు, చంద్రబాబు నాయుడు నాయుడు అంటూనే కమ్మ తెలిసిపోతుంది. ఆ తర్వాత కేసీఆర్ ఆయన వెలమ, మోదీ ఆయన యొక్క క్యాస్టు బీసీ, వీళ్ళందరూ ఆయా కులాల్లో పుట్టకుండా ఇక్కడ ఎవరు భారతదేశంలో ప్రజానాయకుడు కాలా. కానీ ఈయన ఆవేదన ఏంటంటే, నేను కాపు కులంలో పుట్టాను కాబట్టి నన్నెవడు పట్టించుకోవట్లేదు, నేను కాపుల్లో పుట్టిన అందరినీ నేను కలుపుకుపోతాను అంటూనే ఆ కులాల గురించి మల్లగుల్లాలు పడ్డ ఒకానొక భయానకమైన పరిస్థితి కనిపించింది ఈరోజు. కాపుల్లోంచి ఇంతవరకు ఎవరు సీఎంలు కాలేదని, కాబట్టి నేను కాపులో పుట్టాను కదా అని కాపులకు నన్ను పరిమితం చేసి కాపుల్ని మీరు రెడ్డిని ఎంచుకోవద్దు, కమ్మని ఎంపిక చేసుకోవద్దు, లేకపోతే ఇంకొకరిని ఎంపిక చేసుకోవద్దు, ఆ క్యాస్ట్ని ఎంపిక చేసుకోవద్దు, ఈ క్యాస్ట్ని ఎంపిక చేసుకోవచ్చు, ఎంపిక చేసుకోవద్దు అని చెప్పి చాలా తీవ్రంగా బాధపడ్డ పరిస్థితులు ఉన్నాయి. ఒక కాపు కులం గురించి ఈయన ఒక ఈక్వేషన్ కూడా చెప్పాడు. ఆ ఈక్వేషన్ ఏంటంటే, రంగా కమ్మ కులానికి సంబంధించిన మహిళని పెళ్లి చేసుకొని రాధా అనే కుమారుని కనగలిగింది, నేను కమ్మలతో కలిస్తే అయింది. కమ్మకి సంబంధించిన ఈయన చెప్పడంలో కమ్మ కాపుల్ని ఈక్వేషన్ని రాధా రూపంలోనే కలిపిన ఒకానొక మహత్తరమైన విన్యాసాన్ని చేసి చూపించడం ఈ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఒక పెద్ద గొప్ప విషయం, గొప్ప ఆవిష్కరణ ఇది. 10వ ఆవిర్భావం యొక్క ప్రధానమైన ఎజెండా ఏంటి అంటే, నేను కమ్మలతో కలవడము is equal to Ranga కమ్మ మహిళతో పెళ్లి చేసుకోవడం, ప్రేమించి పెళ్లి చేసుకోవడం ఎంత అచ్చమైన స్వచ్ఛమైందో నాది అంతే స్వచ్ఛమైన కలయిక అని చాలా స్పష్టంగా చెప్పాడు. రేపు వీళ్ళిద్దరి యొక్క కులాల కలిసి ఈ పొత్తు కలిసి రేపు బిడ్డ పుడితే అది రాధా లాంటి బిడ్డ పుడతాడు, రెండు కులాల కలయికతో రాధా లాంటి బిడ్డ పుడతాడు, కాబట్టి మమ్మల్ని అలౌ చేయండి అని చెప్పి ఒప్పించే యత్నం, దాన్ని మిక్స్ చేసిన వ్యవహార శైలి, దాన్ని ఆ ఈక్వేషన్ అదేదో ఒక సైంటిస్ట్ కానీ చాలా అద్భుతంగా రెండు రసాయనాల్ని కలిపి కొత్త పదార్థాన్ని ఎలా తయారు చేస్తాడు, రామన్ ఎఫెక్ట్ లాగా అప్పుడప్పుడు రామన్ కనుక్కున్నట్టు పవన్ ఎఫెక్ట్ అనమాట ఇది. పవన్ కొత్త ఒక కుల సంక్రమణాన్ని తీసుకొచ్చి దాన్ని రాధా అనేవాడిని తీసుకొచ్చి చూపిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కమ్మ కాపు, అందుకే తను ప్రధానంగా కమ్మ కాపుల గురించి అంత గొప్పగా మాట్లాడి వాటిని మిక్స్ చేస్తే తప్పేముంది, ఇకపోతే రెడ్లు, తాను జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వస్తే ఆ రెడ్లకు సంబంధించి కూడా నేను ఇది చేస్తానని, నేను నెల్లూరు రెడ్ల కోటని, నెల్లూరులో నేను చదువుకున్న రోజుల్లో నాకు పరిచయమైన రెడ్లు చాలామంది నా మిత్రులు ఉన్నారని, కాబట్టి బాబు బాబు మిమ్మల్ని నేనేమంటున్నాను, మీకు దండం పెడతాను, రెడ్లు రెడ్లు నన్ను ఒడ్లు దంచినట్టు దంచకుండా నన్ను దయచేసి అలో చేయండి అని చెప్పి వాళ్ళకు దండం పెట్టాడు. ఇకపోతే ప్రత్యేకించి కాపు, కమ్మ, రెడ్డి, రెల్లి గురించి ఆయన తీవ్ర ప్రస్తావన చేశాడు. ఇంతకీ రెల్లి ఎవరు అని చూస్తే రెల్లి అనేది ఒక క్యాస్టు. వీళ్ళు బర్మా నుంచి ఆ రోజుల్లో ఇక్కడికి వస్తే బ్రిటిషర్ల కాలంలో వీళ్ళని ఎస్టీల్లో చేర్చి ఎస్టీలుగా ఇక్కడ ఒక వాళ్ళకి రిజర్వేషన్ సదుపాయాలు కల్పించి ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళు ఎస్సీల్లోకి మారడం, దాని మీద కొంతకాలంగా పోరాటం జరుగుతుంది గత కొంతకాలంగా, మమ్మల్ని తిరిగి ఎస్టీల్లో చేర్చండి అని. ఆ రెల్లి కులస్తుల్ని చాలా ప్రత్యేకించి ఆయన దాని గురించి మాట్లాడడం, కొన్నిసార్లు ప్రస్తావన చేసి వాళ్ళ గురించి డిస్క్రైబ్ చేసి వాళ్ళ యొక్క అభిమానాన్ని చూరగొనే ప్రయత్నం చేయడం. అంటే ఇక్కడ కులాలతో పెట్టుకుందే మన వల్ల కాదు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు అంటే, బాబు కులానికి, మతానికి, వర్గానికి, ప్రాంతీయతకి, పార్టీలకి, జెండాలకి, రంగులకి సంబంధం లేదు. నా సంక్షేమ పథకం నువ్వు అర్హుడు అయితే చాలు, నీకే వార్డు వాలంటీర్, గ్రామ వాలంటీర్ వచ్చి మీ ఇంటికి తలుపు తట్టి, బాబు నువ్వు ఇందుకు అర్హుడివి, నీకు ఈ పథకం ఇస్తున్నావు, నువ్వు తీసుకొని ఆ పథకాన్ని అనుభవించు, నీ పేదరికాన్ని నిర్మూలన చేసుకో, నీ పిల్లల్ని వంశాభివృద్ధిని చేసుకో. మొన్న ఒకనొక టీడీపీకి సంబంధించిన ఒక అమ్మాయికి 90 లక్షలు విదేశీ విద్య చేయడానికి అవకాశం ఏర్పడితే, అక్కడ అవసరమైతే జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యా దీవెన పథకం ద్వారా ఆమెకి 90 లక్షల రూపాయల డబ్బుని ట్రాన్స్ఫర్ చేయడం, ఆమె అక్కడ చదువుకొని ధన్యవాదాలు తెలపడం అనేది మొన్న ఈ మధ్య జరిగింది ఇటీవల. అంటే ఇక్కడ ఎవరిని మేము కమ్మ కాపు కులానికి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీలో ఆయన స్వతంత్రంగా చెప్పుకుంటాడు, మా ఇంట్లో ఎస్సీ ఎస్టీలు కూడా ఉంటారు, మేము అంతమంది అంతగా మింగిలైపోయినాం, మా తాతల కాలం నాటి నుంచి మేము క్రైస్తవం తీసుకోవడం, తద్వారా చాలా కులాలతో మేము సంబంధ బంధాలను ఏర్పాటు చేసుకోవడం, ఎస్సీ ఎస్టీల దగ్గర నుంచి మొదలు పెడితే బ్రాహ్మణ్ వరకు మా ఇంట్లో కులాలు అన్నీ ఉన్నాయి, మాకు ఈ కులము ఆ కులము అని పట్టింపులు ఏమీ లేవు అని చెప్పి ఆయన చెప్పి తిరుగుతుంటే, ఈ రోజున తన ఓన్ ఐడెంటిఫికేషను దానిలోంచి తాను తీసుకొని వర్క్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. నేను ఇంతమందిని పెళ్లి చేసుకున్నాను, ఒక అమ్మాయి విశాఖ నుంచి, ఇంకొక అమ్మాయి ఇంకా బయట రాష్ట్రాల నుంచి, ఇంకో అమ్మాయి ఏకంగా రష్యా నుంచి, నేను ఒక విశ్వనరుడిని అని చెప్పుకుంటాడు ఈయన. జాషువా విశ్వనరుడు అనే ఒకనొక కవిత్వాన్ని వల్లవేసి దాని తరఫున మాట్లాడితే నేను విశ్వనరుని అని చెప్పుకున్నాను. అట్లా విశ్వనరుని నేను నాకేం సంబంధం లేదు ఈ కులాలతో అని చెప్పుకొని దర్జాగా మాట్లాడవచ్చు. కానీ ఇక్కడే మళ్ళీ నాకు ఈ కులాలన్నీ కావాలి, నేను కాపునని చెప్పి నన్ను దూరం పెట్టబాకండి, నాకు కాపుని కాదు, నేను రంగా కానీ కమ్మ మహిళతో కలిసి ఎలాగా ఆయన ఒక బిడ్డను పుట్టించాడో నన్ను కూడా నేను రేపటి రోజున టీడీపీతో ఇలాగ కమ్మ టీడీపీతో కలిసి రేపటి రోజున అధికారం అని ఒక బిడ్డను పుట్టిస్తాను, దాన్ని మీరు అలో చేయండి, అర్థం చేసుకోండి, ఆస్వాదించండి అని తను అంటే రంగా హత్యకి టీడీపీకి ఉన్న లింక్ ఏంటి, దాని ద్వారా మనం దాని మీద పోరాల్సింది ఏంది, దాన్ని విభజన చేసింది ఏంది? ఇదే టీడీపీ హయాంలో రంగా యొక్క భార్య కొడుకుల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళని చిత్రవద చేసిన పరిస్థితులు ఉంటే వాళ్ళ కోసం మనం సానుభూతి ప్రకటించింది. అదేమంటే ఈయన అంటాడు, ఆ రోజున గతించిన రోజుల్లో మీరంతా ఏం బీకారు అని అడిగాడు. రంగా మీద ఈ విధంగా దాడి జరుగుతుంటే కాపు కులస్తులందరూ కలిసి మీరెందుకు ఆయన కాపాడుకోలేదు అని చెప్పి వాళ్ళని ప్రశ్న చేసి వదిలేశాడు. అదేమంటే మళ్ళీ దీనిలో ఈ రంగా ఇష్యూలో ఈయన మళ్ళీ రెండు వ్యతిరేక మాటలు. ఒక మాట ఏంటంటే ఆ రంగాన్ని నేను ఇంతవరకు చూడలేదు కానీ ఆయన గురించి విన్నాను, ఆ రోజుల్లో నేను చిన్న వయసు వాడిని అన్నాడు. మళ్ళీ నిన్న ఏమన్నాడంటే రంగా మా ఇంటికి వస్తే నేను టీ ఇచ్చాను, ఆయన నాకు తెలుసు అంటాడు. ఈ చిత్ర విచిత్రమైన వాదనలు, వీటిల్లో కులాలను బట్టి ఎటువంటి అటు మిక్స్ చేయడం, ఏదో నేను ఒక పెద్ద సైంటిస్ట్ని అంటే ఈ కథల్లో అడ్డదిడ్డంగా తనకి ఏది పడితే అది కలిపేస్తారు చూడండి. ఈయన మళ్ళీ బ్యాడ్ స్టోరీ టెల్లర్ కూడా. దీనికి సంబంధించి మనం తెలుసుకోవాలంటే జానీ అనే ఒక సినిమాను చూసుకోవచ్చు. ఈ జానీ సినిమాలో ఆ కథని అడ్డదిడ్డంగా ఏంటంటే అటు తన ఓన్ డైరెక్షన్లో ఓన్ స్టోరీని ఎలా కలిపి మిక్స్ చేసి గందరగోళం చేసి జనాన్ని కన్ఫ్యూజ్ చేశాడో, ఇప్పుడు ఈ జానీ ఈ పరిస్థితి, ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీ పెట్టిన 10 ఏళ్ళైన ఈ కండిషన్లో కూడా కులాలన్నింటినీ మిక్స్ చేసి ఏ కులంలోంచి దేన్ని తీసుకోవాలో, మంచి తీసుకోవాలో చెడు తీసుకోవాలో అర్థం కాని ఒకానొక గందరగోళమైన పరిస్థితుల్ని పవన్ కళ్యాణ్ ఎదుర్కొంటున్నారా అన్న ఒకానొక సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని ఎలా అర్థం చేసుకోవాలి ఏంటి అనే ఒక ఫైనల్ థాట్కి బయటకు వస్తే ఆయన ఒకటే చెప్తున్నాడు, రేపటి రోజున రంగాన్ని ఎవరు చంపించారు, రంగాకి ఆ రోజున ఎవరు థ్రెట్టు, ఆయన ప్రాణాలు తీసిన దానిలో ప్రధాన పాత్ర పోషించింది ఎవరు, బక్వాస్ బంద్ కరో, నాకు సంబంధం లేదు. ఆయన ఒక కమ్మ మహిళను పెళ్లి చేసుకున్నాడు, తద్వారా ఒక బిడ్డను పుట్టించాడు ఆ రెండు రక్తాలతో. నేను ఈ రోజున ఒక కమ్మ పార్టీతో చేరబోతున్నాను, ఆ కమ్మ పార్టీతో చేరి ఒక రోజున అధికారం వస్తే మీరు దాన్ని అలో చేయండి. ఇది నేను తీసుకున్న ఒకనొక థియరీ, క్యాస్ట్ థియరీ. కాబట్టి వాళ్ళని వీళ్ళని ఇంతమందిని కలిపి ఏదో పులిహోర కలిపేశాడు. ఈ పులిహోరని ఎవరు ఎలా అర్థం చేసుకోవాలో అలా అర్థం చేసుకుని దానికి సంబంధించి రేపు రియాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.